Hi friends, welcome back to our channel. ఈరోజు వికారాబాద్ జిల్లాలోని కులకచర్ల మండల్ పాంబండ రామలింగేశ్వర స్వామి దేవస్థానాన్ని అయితే మీకైతే చూపిస్తున్నానండి. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ దేవాలయాన్ని అయితే మీకైతే చూపిస్తున్నానండి. ముందుగా ఆలయ చరిత్ర అయితే తెలుసుకుందాము. ఇట్టి క్షేత్రం పూర్వకాలంలో ఒకే గుట్టగా ఉండేదంట. ఒక సర్పము గుట్ట నడి భాగం నుండి వెళ్ళి రెండు గుట్టలుగా చీలుకపోయింది. రావణ సంహార అనంతరము రామచంద్ర స్వామి వారు ఈ ప్రాంతమునకు విచ్చేసి ఇట్టి ఏకశిలా పర్వతం రాతిలోనికి బాణము విడిచినందుకు ఇచ్చట బాణము వలె గుండము ఏర్పడింది. ఈ గుండంలో నీళ్ళు సేవించిన, స్నానం ఆచరించిన ఏమన్నా ఆరోగ్య సమస్యలు ఉంటే తొలగిపోతాయని ఇక్కడ వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. ఎంతో అద్భుతంగా ఉంది కదండి ఈ వీడియో. మీన్కెళ్ళి అయితే చూద్దాం ఇంకా మిగతా విషయాలు ఏంది. ఇక్కడ మనం స్టార్టింగ్లోనే ఎంట్రన్స్లో ఇక్కడ స్వామివారు మొట్టమొదటిగా పాదాలు అయితే ఇక్కడైతే ఉన్నాయండి. ఇక్కడ నుండి చూద్దాం. మనకు బ్రహ్మోత్సవాల సమయంలో ఎంతో అద్భుతంగా అయితే ఈ ప్రాంతం ఉంటుందండి. ఇక్కడ చూడొచ్చు, మనకైతే ఈ ప్రాంతం మొత్తం ఎంతో అద్భుతంగా అయితే ఉంటుందండి. ఇక్కడ చూడొచ్చు, మనకైతే స్వామివారు ఉన్నటువంటి కొండ. ఇక్కడ మనకు రెండో కొండ అటు సైడ్ ఉంటుందండి. ఇక్కడ ఎంతో అద్భుతంగా అయితే ఉంటుందండి. మీకైతే గుడి దగ్గరికి వెళ్ళి మిగతా విషయాలన్నీ చూపిస్తానండి. ఇక్కడ చూడొచ్చు, మనకైతే రథం అయితే ఇక్కడ ఉంది. స్వామివారి రథోత్సవం జరుగుతుంటుంది. మనకు జాతర సమయంలో చాలా అద్భుతంగా అయితే జనాలు అయితే ఉంటారండి. ఇక్కడ గుండం, ఇదే గుండం అండి, బాణం ఆకారంలో ఉన్న గుండం అండి. చాలా అద్భుతం అంటే అని చెప్పుకోవచ్చు. పెద్ద ఏకశిల కొండపైన ఇంత అద్భుతంగా అయితే ఈ కోనేరు ఉండడం అనేది చాలా విశేషంగా భావిస్తారు. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ స్వామివారిని పల్లకి సేవలో తీసుకొచ్చేది కూడా నేను నైట్లో వీడియో తీసినాను, అది కూడా చూపిస్తాను మీకు. చాలా అద్భుతంగా అయితే స్వామివారి సేవలో నేను కూడా పాల్గొన్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఎంతో కంటెంట్ అయితే నేను తీసుకురావడానికి ట్రై చేస్తున్నానండి. ఇక్కడ స్వామివారి ఇష్టండి. ఇక్కడ మనం గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాం, మిగతా కార్యక్రమాల్లో పాల్గొందాం. చాలా అద్భుతంగా ఉంటుందండి. చాలా ఓల్డెస్ట్ టెంపుల్ అసలు చూడొచ్చు మీరైతే. స్వామివారిని దర్శనం చేసుకుంటాము. ఇక్కడ స్వామివారు ఇక్కడ నైట్లో చూడండి వీడియో ఇది. నైట్లో స్వామివారిని పల్లకి సేవలో బండవెరక చెర్ల నుండి మనకు పాంబండకి స్వామివారిని అయితే తీసుకొని వస్తారండి. ఎంతో గ్రాండ్గా అయితే ఆ ఊరి వాళ్ళు అయితే స్వామివారి సేవలను అయితే పాల్గొంటారండి.
చాలా బాగుంటుంది అసలు. బాజా భజంత్రీలతోటి ఎంతో అద్భుతంగా అయితే స్వామివారిని అయితే కొండపైనకి అయితే తీసుకెళ్తారండి. చాలా బాగుంటుంది. మనమైతే కొండపైనకి అయితే వచ్చేసాము. స్వామివారి సేవలో నేను కూడా పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా అయితే ఉంది. నేను ఈడికి టూ ఇయర్స్ నుంచి నేనైతే స్వామివారి సేవలో పాల్గొంటున్నానండి. చాలా బాగుంటుంది. చాలా అదృష్టంగా భావిస్తాను నేనైతే స్వామివారిని పల్లకిలో మోయడం అనేది చాలా అద్భుతం అంటాను అనిపించింది. మీకు ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మన ఈ వికారాబాద్ డిస్టిక్ వాళ్ళు అయితే ఖచ్చితంగా అయితే ఈ వాచ్ చేయండి. చాలా బాగుంటుంది అసలు. టెంపుల్ కానీ ఏదైనా సరే విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. డే టైంలో అయినా నైట్ టైంలో అయినా చాలా బాగుంటుంది అసలు. మనకైతే చూసుకోవచ్చు నైట్ వ్యూ ఇలా ఉంటుంది. మీకైతే టెంపుల్ కూడా చూస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది అసలు దేవాలయం మాత్రము. చాలామంది భక్తులు కూడా వస్తారు ఇప్పుడు బ్రహ్మోత్సవాల సమయంలో. చాలా బాగుంటుంది అసలు. ఉగాది వరకు ఈ స్వామివారి బ్రహ్మోత్సవాలు అయితే ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు రెండు మూడు నా ఛానల్లో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చుతుందే అంటని అనుకుంటున్నాను. Thank you for watching.